Hello friends, welcome to CVK Railways. So ఈ వీడియోలో వచ్చేసి Kacheguda Kochuveli special express via Kurnool city, Dhone, Kadapa, Renigunta, Katpadi, Jolarpet ఆ ట్రైన్ యొక్క డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఇక వివరాలకు వెళ్తే train number 07229 07230 Kacheguda Kochuveli Kacheguda summer special express. Kacheguda నుంచి కొచ్చివేలి వెళ్ళేటప్పుడు ఈ ట్రైన్ వచ్చేసి 18 అంటే ఈ నెల 18 మరియు 25వ తేదీలలో అయితే ఉంటుంది. సో ఈ రెండు తేదీలలో గురువారం అన్నమాట. గురువారం రోజున కాచిగూడలో ఉదయం 6:05 బయలుదేరుతుంది. కొచ్చివేలికి వచ్చేసి మరుసటి రోజు ఉదయం 5 గంటలకైతే చేరుకుంటుంది. అలాగే సేమ్ రిటర్న్లో వచ్చేసి train number 07230 Kochuveli Kacheguda special express. ఈ ట్రైన్ వచ్చేసి కొచ్చివేలిలో ప్రతి అంటే ఈ నెల 19 మరియు 26వ తేదీలలో శుక్రవారం రోజున మధ్యాహ్నం 12:50 బయలుదేరుతుంది. కాచిగూడకు వచ్చేసి మరుసటి రోజు సాయంత్రం 5 గంటలకైతే చేరుకుంటుంది. సో ఈ ట్రైన్ యొక్క సర్వీసులు అనేవి రెండు ఉంటాయన్నమాట. రెండు ట్రిప్స్ అయితే ఉంటాయి. ఈ సమ్మర్ స్పెషల్గా అయితే నడుపుతున్నారు. ఈ ట్రైన్ యొక్క ఆగే స్టాపేజ్ వివరాలు చూస్తే షాద్ నగర్, మహబూబ్ నగర్, గద్వాల్, కర్నూలు సిటీ, డోన్, గుత్తి, ఎర్రగుంట్ల, కడప, రేణిగుంట, కాట్పాడి, జోలార్పేట్, సేలం, ఈరోడ్, తిరుపూర్, కోయంబత్తూర్, పాలక్కాడ్, త్రిశూర్, ఎర్నాకుళం టౌన్, కొట్టాయం, చెంగానూర్, కొల్లాం రైల్వే స్టేషన్లో అయితే ఆగుతుంది. కొచ్చివేలి రైల్వే స్టేషన్ వచ్చేసి తిరువనంతపురంకి సపోర్టెడ్గా అయితే ఉంటుంది అనమాట. అంటే దాదాపు తిరువనంతపురం సిటీలోనే ఒక మేజర్ స్టేషన్ అనమాట కొచ్చివేలి రైల్వే స్టేషన్ అనేది. సో ఈ స్పెషల్ ట్రైన్ వలన మనకి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కేరళ వెళ్ళడానికి ఒక స్పెషల్ ట్రైన్ అయితే ఉంది. సో ఈ ట్రైన్ అనేది ఈ రెండు ట్రిప్లే ఉన్నాయి. సో ఒకవేళ ఏమన్నా తర్వాత ఎక్స్టెండ్ చేస్తారా అన్నదైతే ప్రస్తుతానికైతే అప్డేట్ లేదు. సో ఈ ట్రైన్ యొక్క కోచ్ కాంపోజిషన్ విషయానికి వస్తే 2 AC 2 tyre coaches మరియు 10 స్లీపర్ కోచ్లు, 4 జనరల్ కోచ్లు, 2 లగేజ్ కమ్ బ్రేక్ వ్యాన్స్ అయితే ఉంటాయి. మొత్తం 18 కోచ్లు అయితే ఉంటాయి. సో ఇది friends train number 07229 07230 Kacheguda Kochuveli Kacheguda summer special express యొక్క డీటెయిల్స్. సో ఈ ట్రైన్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.